అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం Nagakanya అనే chandamama కథను చెప్పుకుందాం. పూర్వం సింహళ దేశానికి రాజు ఒకడు ఉండేవాడు. ఆయన పరాక్రమానికి అర్జునుడు, బుద్ధికి బృహస్పతి, దానానికి కర్ణుడు, ఐశ్వర్యానికి కుబేరుడు. ఇన్ని ఉన్నా ఆయనకు సంతానం లేదు. ఎందుచేతనంటే ఆయనకు వివాహం కాలేదు. ఎన్ని దేశాల రాజపుత్రికల్ని చూసినా ఆయనకు నచ్చలేదు. ఇట్లా ఉండగా ఒకనాడు సింహళ దేశానికి పర్షియా దేశపు వర్తకులు ఓడలపై వచ్చారు. వారిలో ఒక పెద్ద వర్తకుడు రాజుగారిని ఒంటరిగా కలుసుకుని, మహారాజా, నా వెంట ఒక బానిస పిల్లను తెచ్చాను. ఆమెను మించిన సౌందర్యవతి ఈ లోకంలోనే ఎక్కడా లేదు. మీకు ఆమె నచ్చినట్టయితే కోటి మొహరీలకు ఇచ్చేస్తాను అన్నాడు. రాజు ఆమెను చూడటానికి ఒప్పుకున్నాడు. వర్తకుడు బానిస పిల్లను మేనాలో అంతఃపురానికి తెప్పించాడు. ఆమె మేనాలో నుంచి దిగుతుండగానే ఆమె అందానికి ముగ్ధుడైన రాజు ఆమెను తప్ప మరొకరిని పెళ్లాడనని నిశ్చయించుకున్నాడు. ఆమె అద్భుత సౌందర్యరాశి. ఆమె కళ్ళు చెదిరే అందంగా ఉన్నది. కోటి మొహరీలు పుచ్చుకుని బానిస పిల్లను రాజాంతపురంలో వదిలిపెట్టి వర్తకుడు తన పరివారంతో సహా తన దేశానికి తిరిగి వెళ్ళిపోయాడు. రాజుగారు తన పెళ్లికి శుభముహూర్తం పెట్టించుకుని ఈ లోపుగా రాణిగారి కోసం సముద్ర తీరాన ఒక బ్రహ్మాండమైన దివ్య భవనం కట్టించాడు. అది తన భార్యకు భరణంగా ఇచ్చేశాడు. రాజుగారికిన్ని బానిస పిల్లకున్ను అతివైభవంగా వివాహం జరిగింది. కొత్త రాణిగారు తన భవనం ప్రవేశించింది. అప్పుడు రాజుగారికొక దిగులు పట్టుకున్నది. రాణిగారు తనతో నోరు తెరిచి ఒక్క ముక్క మాట్లాడదు. ఎప్పుడూ తన భవనంలో కూర్చుని సముద్రం వైపు చూస్తూ ఉంటుంది. భర్త వస్తే లేచి నిలబడదు. భర్తను గౌరవించదు. ఒక్క సంవత్సరం గడిచిపోయింది. తన భార్య వింత ప్రవర్తనకు కారణం ఏమిటో తెలుసుకోవాలని రాజుగారు చాలా ప్రయత్నించాడు. కానీ లాభం లేకపోయింది. ఆమె నోరు విప్పదు. ఇంతలో రాణిగారు గర్భవతి అయింది. 9 నెలలు నిండగా ఒక మగపిల్లవాణ్ణి కన్నది. ఈ వార్త రాజుగారికే కాక దేశంలో ప్రజలందరికీ ఎంతో సంతోషం కలిగించింది. ఎందుకంటే రాజుగారి వంశానికి ఒక అంకురం కలిగింది. దేశమంతటా ఉత్సవాలు చేసుకున్నారు. ఇకనైనా రాణి తన హృదయంలో ఉన్న రహస్యం బయటపెడుతుందేమోనని రాజుగారు ఆమె భవనానికి వెళ్ళాడు. నీకేమిటి విచారం? ఎంత బతిమాలినా నాతో ఎందుకు మాట్లాడవు? నీ వాళ్ల కోసం తపించిపోతున్నావా? నీకేదైనా తీరని కోరిక ఉందా? ఏమి చేస్తే నువ్వు సంతోషిస్తావో చెప్పు. తప్పక నీ కోరిక నెరవేర్చగలను.
అని భార్యను బతిమాలాడు రాజు. ఇంతకాలానికి నోరు తెరిచి రాణి రాజుతో మాట్లాడింది. తన వృత్తాంతం యావత్తు ఈ విధంగా చెప్పింది. నువ్వు నన్ను డబ్బిచ్చి కొనుక్కున్నావు. నా ఇష్టం అడగకుండానే పెళ్లి చేసుకున్నావు. నేను నీ బానిసను. నువ్వు చెప్పినట్టు చెయ్యటమే నా వంతు. ఇంతకాలము నేను నీ భార్యను కాను. ఇప్పుడు మన ఇద్దరికీ ఈ కొడుకు కలిగాడు కనుక ఇప్పుడు నేను నిన్ను నా భర్తగా అంగీకరిస్తున్నాను. నువ్వు నన్ను డబ్బిచ్చి కొనుక్కున్నప్పటికీ నేను బానిసజాతి మనిషిని కాను. నేనొక నాగకన్యను. నా అన్న నాగలోకపు రాజు. అయితే శత్రువులు మా అన్న మీద దండెత్తి రావటం చేత నేను నా వారిని విడిచిపెట్టి ఎక్కడో తలదాచుకోవలసి వచ్చింది. నాగలోకం వదిలేసి భూలోకంలో ఏ రాజునైనా పెళ్ళాడమని నాకు మా కుటుంబ సభ్యులు, మా అమ్మ, అక్క వాళ్ళందరూ సలహా ఇచ్చారు. కానీ నేను మానవ మాతృలను పెళ్ళాడటానికి ఎంతమాత్రమూ ఒప్పుకోలేదు. ఇట్లా ఉండగా ఒకనాడు నేను సముద్రంలో ఈదులాడుతుండగా కొందరు పర్షియా దేశపు వర్తకులు పడవలలో పోతూ నన్ను చూసి వలవేసి పట్టుకున్నారు. వారే నన్ను తెచ్చి నీకు విక్రయించారు. నా పేరు నీలోత్పల, నాగలోకపు యువరాణిని అని చెప్పింది. నీలోత్పల చెప్పిన కథ విని ఆశ్చర్యపోయి, నువ్వు నాగకన్యకవా, రాజకుమార్తెవా? నేను నమ్మలేకుండా ఉన్నాను. ఎందుకంటే నువ్వు నాగకన్యకవైతే మరి భూమి మీద ఎట్లా నివసించగలుగుతున్నావు అని అడిగాడు. రాజా, నీటిలోనూ నేల మీద కూడా నివసించగల దేవతలము. మాకు మానవాతీత శక్తులన్నీ ఉన్నాయి. అంతేకాదు, నీకొక విచిత్రం చూపుతాను చూడు అంటూ నీలోత్పల పరిచారికలను పిలిచి నిప్పు, సాంబ్రాణి ధూపము వేసి ఏవేవో మంత్రాలు చదివింది. సాంబ్రాణి ధూపం నాలుగు మూలలా దట్టంగా అల్లుకున్నది. ఆ పొగలో నుంచి కొందరు మనుషులు ప్రత్యక్షమైనారు. నీలోత్పల అన్న అయిన నాగరాజు, అతని పరివారమును. వారంతా సముద్రంలో నుంచే వచ్చారు. నీలోత్పల తన అన్నగారితో తన కథంతా చెప్పి తన కుమారుణ్ణి అతని చేతికిచ్చింది. నాగరాజు తన మేనల్లుణ్ణి చేతుల్లోకి తీసుకుని ముద్దులాడి ఉన్నట్టుండి అకస్మాత్తుగా సముద్రంలోకి దూకి అంతర్ధానమైపోయినాడు. నీలోత్పల అన్నగారు తన కుమారుణ్ణి తీసుకుని నాగలోకానికి పారిపోయినాడని రాజుకు భయం కలిగింది. కొద్దిసేపట్లోనే అతను పిల్లవాడితో సహా తిరిగి వచ్చి, మా మేనల్లుడు కూడా నీటిలోనూ భూమి మీద నివసించగలడో లేదో చూడటానికి తీసుకువెళ్ళాను. ఈ కుర్రవాడిలో మా రక్తం ఉండటం చేత మాలాగే వీడు భూమి మీదతో పాటు నీటి కింద కూడా నివసించగలడు. మాకున్న కొన్ని మానవాతీత శక్తులను ఇప్పుడే వీడికి ప్రసాదించినాను. వీడు అటు మనిషిలాగానూ ఉంటాడు, మాలాగా నాగలోకం వారి అతీత శక్తులను కూడా కలిగి ఉంటాడు అని చెప్పాడు నీలోత్పల అన్నగారు. కొంతకాలం పాటు నాగరాజు తన బావగారైన సింహళరాజు ఆతిథ్యం స్వీకరించి తర్వాత తన చెల్లెలిని మేనల్లుణ్ణి వెంటబెట్టుకుని నాగలోకానికి వెళ్ళాడు. అక్కడ కొంతకాలం వారిని ఉంచుకొని తర్వాత తిరిగి పంపించాడు. నాగలోకం గురించి కుమారుడు చెప్పిన వింతలు విశేషాలు వినటమే గాని అవి చూసే భాగ్యం సింహళరాజుకు లేకపోయింది. మేనమామల ఇంటి నుంచి రాజు కొడుకు చిత్ర విచిత్రమైన వస్తువులను జంతువులను తెచ్చి తండ్రికిచ్చేవాడు. ఈ విధంగా సింహళదేశపు రాజు నీలోత్పలతోటి తన కుమారుడితోటి ఎంతో కాలం సుఖంగా జీవించాడు. ఇదండి Nagakanya కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం.